మేక మాంసం ఒక రుచికరమైన పోషకమైన ఆహారం. ఇది ప్రోటీన్, ఐరన్, ఇతర ముఖ్యమైన పోషకాలను మంచి మూలం. దీనిలోని ప్రోటీన్ కండరాల అభివృద్ధికి, మరమ్మతులకు తోడ్పడుతుంది. ఐరన్ ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి, శరీరానికి ఆక్సిజన్ సరఫరాకు అవసరం. మేక మాంసంలో జింక్, విటమిన్ బి ట్వెల్వ్, ఇతర ముఖ్యమైన పోషకాలు కూడా ఉంటాయి. రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. అయితే మేక మాంసం తిన్న తర్వాత కొన్ని రకాల ఆహారాలు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుంది. పాల ఉత్పత్తులు. మేక మాంసం తిన్న వెంటనే పాలు లేదా పాల ఉత్పత్తులు తీసుకోవడం వల్ల జీర్ణక్రియకు అంతరాయం కలుగుతుంది. దీనివల్ల కడుపులో నొప్పి, వికారం, వాంతులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. నారింజ, నిమ్మ, ద్రాక్ష వంటి పుల్లటి పండ్లు మేక మాంసం తిన్న వెంటనే తినకూడదు. వీటిలో ఉండే సిట్రిక్ యాసిడ్ జీర్ణ వ్యవస్థను ఇబ్బంది పడుతుంది. మేక మాంసంలో సహజంగా వేడి గుణాలు ఉంటాయి. దీనిని తిన్న తర్వాత కారం మరియు మసాలాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరంలో వేడి మరింత పెరుగుతుంది. ఇది అజీర్తికి దారితీస్తుంది. వేయించిన మరియు ప్రాసెస్ చేసిన ఆహారాలు జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. మేక మాంసం తిన్న తర్వాత వీటిని తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థపై భారం పడుతుంది. మేక మాంసం తిన్న తర్వాత తీపి పదార్థాలు తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు ఒక్కసారిగా పెరుగుతాయి. ఇది ఆరోగ్యానికి మంచిది కాదు.